హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు పౌర్ణమి పూజ చేసుకుంటున్నాను. వైశాఖ పౌర్ణమి పూజ అయితే చేసుకుంటున్నానండి. వాటర్లో లవండర్ ఒకటి, సెంట్ ఒకటి వేస్తున్నాను, రోజు వాటర్ ఒకటి వేస్తున్నానండి. మన పూజా రూమ్లోని స్మెల్ చాలా బాగుంటుంది. ఇంకా అమ్మవారికి చాలా ఇష్టము. అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. నేనైతే అభిషేకం అయితే ఇలా చేస్తున్నాను. ఫస్ట్ అయితే పంచామృతంతో చేసుకుంటున్నాను. ఇంకా సోమవారిని కూడా పక్కన పెట్టానండి. అభిషేకం అయితే ఇలా చేసుకున్నాను. పౌర్ణమి రోజు అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. మన కార్తీక పౌర్ణమి ఎలాగో ఈ వైశాఖ పౌర్ణమి కూడా అటువంటిదేనండి, చాలా మంచిది. ఇంకా ఆ వాటర్తో అయితే నేను అభిషేకం చేస్తున్నానండి. చేస్తుంటే ఎంత స్మెల్ అంటే పూజా రూమ్లో చాలా బాగుంది. ఇంకా అమ్మవారికి చాలా ఇష్టం కదా. ఇంకా సోమవారికి కూడా ఉందండి. అలాగే క్షీరదీపం అయితే వెలిగించుకున్నాను. పాల్లో నెయ్యి వేస్తానండి. నెయ్యి వేసి ఇలా 2 ఒత్తులు వేసి దీపం అయితే వెలిగించుకున్నాను. అక్షయ పాత్ర ముందైతే పెట్టాను. అక్షయ పాత్ర కూడా లక్ష్మీ అమ్మవారే కదా, అందుకనేసి ముందు పెట్టి వెలిగించుకున్నాను. అలాగే విష్ణుమూర్తి లక్ష్మీ అమ్మవారిని అయితే ఇలా పెట్టాను. నిత్య దీపాలు ఎప్పుడు పెడతాం కదా, సో అలాగైతే మళ్ళీ అక్కడ దీపాలు అయితే పెట్టుకున్నాను. ఈరోజు కనకధార స్తోత్రం చదివినా మంచిది, లలిత అష్టోత్తరాలు చదివినా మంచిది, సహస్రనామాలు చదివినా మంచిదండి, లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకున్నా మంచిది. ఇంకా నేను కనకధార స్తోత్రం చదివిన తర్వాత లక్ష్మీ అష్టోత్తరాలు చదువుతుంటే గవ్వలు వేసుకుంటున్నాను. ఇంకా స్వామి అమ్మవార్ల దగ్గర అయితే గవ్వలతో పూజ చేసుకున్నానండి. ఇంకా లక్ష్మీ అష్టోత్తరాలు అయితే చదువుకుంటున్నాను. సో గవ్వలతో అయితే చేసుకుంటున్నానండి. కానీ పౌర్ణమి రోజు చంద్రుడు కదండి, చంద్రుడికి సంబంధించింది వెండి కప్పులోనే దీపం పెడితే చాలా మంచిది. చంద్రుడు కదా పౌర్ణమి అంటే, అందుకనేసి వెండి కప్పులోనే దీపం వెలిగించుకున్నాను. ఇంకా నేనైతే అష్టోత్తరాలు అయితే ఇలా చదువుకుంటున్నానండి. అమ్మవారికి మంగళకరమైన వస్తువులు చాలా ఇష్టం అండి. గవ్వలు, అమ్మవారు కూడా సముద్రంలోనే పుట్టారు కదా, సముద్రం నుంచి వచ్చిన గవ్వలు, గోమతి చక్రాలు ఇవన్నీ చాలా ఇష్టము. ముత్యాల దండ అయితే వేసుకున్నాను. అలాగే గవ్వలైతే గవ్వలతో పూజ చేసుకుంటున్నానండి.
అమ్మవారికి ఈరోజు పూజ చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే చంద్ర సహోదరి కదా, చంద్రుడు సహోదరి కదా, అందుకనేసి పూజ చేసుకుంటున్నాను. ఇంకా నా నాటు గులాబీ అయితే 2 పూసాయి. బాబా కోటను అమ్మవారి కోట పెట్టేశాను. నా పూజ అయితే ఇలా చేసుకుంటున్నానండి. ఈ క్షీరదీపం చాలా మంచిది ఇంట్లో వెలిగించుకుంటే. శివరాత్రి రోజు, పౌర్ణమి రోజు చాలా మంచిదండి. ఇలాగా ఫస్ట్ అయితే వినాయకుడికి పూజ చేశాక లక్ష్మీ అమ్మవార్లకి అయితే పూజ చేసుకుంటున్నాను. దీపం అయితే బాగా కాలుతుందండి నిలిచి. ఇంకా నాకు మందార పువ్వులు అయితే ఎక్కువే ఉన్నాయి. సో అలాగా అన్ని ఫోటోలకి మందారం పువ్వులతో అలంకరించుకున్నాను. ఆరతి ఇచ్చేస్తున్నానండి. పచ్చకర్పూరంతో ఇస్తున్నాను. కొంచెం పర్వదినాల్లో పచ్చకర్పూరం ఆరతిస్తే చాలా మంచిదండి. ఎందుకంటే సోమవారం చాలా ఇష్టము, శనివారం ఇలా పూజలప్పుడు. నా పూజ అయితే ఇలా చేసుకున్నానండి, పౌర్ణమి పూజ. ఇంకా అమ్మవారికి సోమవారికి 5 సార్లు అయితే హారతి ఇచ్చేసాను. క్షీర దీపం అయితే వెలుగుతుందండి. పాలలో వేసుకున్నాను కదా, చాలా మంచిది. ఇంకా ఇంట్లో కూడా ధూపం వేసుకున్నాను ఈరోజు. ఇంకా ముగ్గులు అయితే పెట్టానండి. సాయంత్రం వేరంగా అన్నీ చేసుకున్నాను. ఇలా పూజా రూమ్లో ముగ్గులు బొట్టులు ఇలా పెట్టుకుంటే చాలా బాగుంటుంది కదా. ధూపం చూడండి చాలా బాగా వస్తుంది. సో ధూపం అయితే వేసుకుంటున్నాను. ఇంకా లక్షవారము ఇంకా పౌర్ణమి కదా, అందుకనేసి ఇల్లంతా ధూపం వేస్తానండి. మనం పూజా రూమ్లోకి వెళ్ళగానే మంచి సువాసనతో వెదజల్లితే చాలా బాగుంటుంది కదా. సో ఇక్కడైతే గడపలక్ష్మి అమ్మవారు ఉన్నారు కదా, అప్పుడు ఫోటో పెట్టాను. ఎవరైనా వీడియో చూడకపోతే చూడండి ఒకసారి. సో గడపలక్ష్మి అమ్మవారికి కూడా అదే ధూపం అయితే ఇచ్చేస్తున్నాను.
ఇంకా గుమ్మంకి అయితే ధూపం వేసుకున్నానండి. ఇల్లంతా ధూపం అయితే వేసుకున్నాను. అలాగే గుమ్మం దగ్గర అయితే 2 దీపాలు కూడా వెలిగించుకున్నానండి. ఇరువైపులా 2 దీపాలు అయితే పెట్టాను. ఇంకా ధూపాన్ని అయితే అక్కడే ఉంచానండి. ఇంట్లోకే బాగా వస్తుంది కదా, అందుకనేసి ఇంకా అక్కడే పెట్టేశాను గుమ్మం దగ్గర.